అందరికీ నమస్కారం, నేను మీ B C Reddy. సమాజ పోకడ ఎలా ఉంటుందంటే, నలుగురు దొంగలు కూర్చొని ఒక పెద్ద గజ దొంగ గురించి మాట్లాడుకుంటారు. వాడు పొద్దున లేచింది మొదలుకొని, అంటే టీ కొట్టు కాడ మొదలుకొని సాయంత్రం బ్రాందీ షాప్ వరకు వాడు మాట్లాడేది ఏంటంటే, అబ్బా వాడు భలే గజ దొంగరా, భలే దొంగతనాలు చేశాడురా, పలానా లేపేశాడురా, ఆయన కొట్టేశాడురా, మగధీరుల్లాగా బయట తిరుగుతున్నాడు రా, కోర్టును గజగజలాడిచ్చేసాడు రా, పలానోడికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేటట్టు చేశాడు రా. ఇదే ఇలా ప్రచారం. ఏ డాక్టరో, యాక్టరో, ఒక టీచరో, ఒక లాయరో ఏం చేస్తారు వాళ్ళు? నిద్రలేసి వాళ్ళ బతుకు జీవనం గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ బిడ్డల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. వాళ్ళకి అన్నీ తెలుసు, మంచి చెడు అన్నీ తెలుసు. కానీ ప్రచారం చేసేదానికో లేకపోతే చైతన్యం చేసేదానికో అంత సమయం కేటాయించరు. ఒకవేళ తెగించి మనం ప్రజల కోసం, సమాజం కోసం ఏదన్నా చెప్దామని చెప్పినా కానీ జనాలకు అంతగా పట్టదు. ఎందుకంటే నెగిటివిటీకి ఉన్నంత ఫాలోయింగ్ పాజిటివిటీకి ఉండదు. మీరు సహజంగా చూస్తుంటారు, వాడు 10 మందిని లేపేశాడు, 1 లక్ష కోట్లు దొబ్బేశాడు, లేకపోతే ఇంకోటి చేశాడు, ఒక 26 సిబిఐ కేసులు ఉన్నాయంటే వాడిని భలే ఆరాధ్యంగా కొలుస్తారు. అదే అబ్దుల్ కలాం గురించో లేకపోతే ఇంకొక శాస్త్రవేత్త గురించో మాట్లాడితే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే వీళ్ళు పొద్దున నిద్రలేసి, ఇందాక నేను చెప్పాను కదా, నలుగురు దొంగలు కలుసుకొని అర్ధరాత్రి వరకు వీళ్ళు ప్రజల్లో తెలియకుండానే ఆ భావాన్ని కల్పించేస్తారనమాట. అసలు పాయింట్కి వస్తే, ప్రతి పనికి మాలిన ఎదవ ముడ్డి కింద 36 కేసులు పెట్టుకొని lokesh గారి అర్హత ఏంటి? సరే, ఆయన అర్హత ఏంటి, ఆయన రాజకీయాల్లోకి ఎదగాలంటే ఆయనకు కావాల్సిన అర్హతలు ఏంటి అనేది తర్వాత మాట్లాడుకుందాం. అసలు ఏ అర్హత ఉండాలి ఒక రాజకీయ నాయకుడికి అనేది మీరు చెప్పండి చూద్దాం. ఏమన్నా 10 సిబిఐ కేసులు ఉండాలనా, లేకపోతే 10 అటెంప్ట్ మర్డర్ కేసులు ఉండాలనా, లేకపోతే కుటుంబంలో ఒకరిని లేపేసి పోలీసులకే అంతు చిక్కని మిస్టరీగా అది అవ్వాలనా, లేకపోతే లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకోనో, లేకపోతే ఇంకోటి చేసో కబ్జాలు చేసి అవినీతికి పాల్పడి ఆ కేసుల చుట్టూ తిరుగుతా వారం వారం వాయిదాలకి ఈడీ ఆఫీసులకి, సిఐడి ఆఫీసులకి ఏమన్నా తిరుగుతున్నారనా? ఇదే మీరు అర్హతలు? ఆయన ఉన్నత విద్య బాగా చదువుకున్నాడు, సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీని భుజాన్ని వేసుకొని కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు, ప్రజలకు భరోసా ఇస్తున్నాడు, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు అండగా నిలబడతానని చెప్తున్నాడు, నేనున్నానని చెప్తున్నాడు ఆయన. అంతకంటే అర్హత ఏం కావాలి?
ప్రతి వాడికి ఇదే పని, నిద్ర లేస్తే చాలు ఆయనకి ఏం అర్హత ఉంది, lokesh సరిపోతాడా అంటే మీరు పోల్చుకునే వ్యక్తిని ఒకసారి మీరు కూడా పరిశీలించుకోవాలా. ఎవరైనా సరే సామాన్య ప్రజలు కూడా ఏం అర్హత కావాలి ఒక రాజకీయ నాయకుడికి? పార్టీ కష్టాల్లో ఉండి 23 మంది ఎమ్మెల్యేలకి తెలుగుదేశం పార్టీని పరిమితం చేస్తే నాలాంటోడు అనుకున్నది ఏంటంటే ఇంకా తెలుగుదేశం పార్టీ చరిత్ర సమాప్తం, ఇంకా జెండా ఎగరటం అనేది జరిగే పని కాదు భవిష్యత్తులో అని నేనైతే డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అది రాజకీయ పరిజ్ఞానం విషయంలో మాత్రం చాలా మందికి డౌట్లు ఉన్నాయి. పరిపాలనా పరంగా మాత్రం ఆయన నెంబర్ 1, ఆయన కొట్టే చేయలేదు. కానీ రాజకీయంగా ఎప్పుడు కూడా ఆయన నిన్న చూశారు కేశినేని నాని గారి విషయంలో, పాములకి పాలు పోసి పెంచుతాడు ఆయన. ఏది వీడు గుర్రమా గాడిద అనేది ఆయన పసిగట్టలేడు. అందరూ ఉండాలనుకుంటాడు, ఎవడో ఒకడు పోటేసి వెళ్ళిపోతుంటాడు. ఇది సహజంగా జరిగేటటువంటి విషయం అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో అసలు ఈ తెలుగుదేశం పార్టీ మళ్ళీ బతకద్దా ఎక్కడ అనుకుంటే lokesh గారు పడిన కష్టమే ఈరోజు తెలుగుదేశం పార్టీ మళ్ళా బతికి బట్టగట్టి ఈరోజు 2024 ఎన్నికల్లో విజయం సాధించబోతుంది అంటే ఆయన కృషే, ఆయన ఫలితమే, ఆయన రెక్కల కష్టమే. మీరు అవునన్నా కాదన్నా ఇది అక్షర సత్యం, నగ్న సత్యం, అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. చంద్రబాబు నాయుడు గారి గురించి నాకేం వ్యతిరేకత లేదు, కాకపోతే బాబు గారి వల్ల కాదు. మీరు ఏమైనా అనుకోండి, నన్ను తిట్టండి, కొట్టండి, ఏమైనా చేసుకోండి, ఒక్క lokesh గారి వల్లే ఈరోజు తెలుగుదేశం పార్టీ బతికి బట్టగట్టింది. మరి ఇంకేం అర్హత కావాలి? సరే, ఆయనకు అర్హత ఉందా లేదా అనుకుంటే ఒక సంవత్సరం ముందు రాజీనామా చేసేసి ఎవరో ఒకరు రాజీనామా, ఎవరైతే సవాళ్ళు కొట్టి తొడలు కొడుతున్నారో వీళ్ళందరూ ఒక సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం రాజీనామా చేసి నా స్థానంలో నువ్వు పోటీ చేసి గెలువు అని చెప్పి సవాల్ ఇసరాల్సింది ఆయన మీద. మరి అది లేకుండా ఇంకా 3 నెలలు ఎలక్షన్ పెట్టుకొని ఆయనకు అర్హత లేదు, ఆయన ఏ విధంగా padayatra చేస్తాడు? నిన్న ఒకడు అంటాడు, వాడు ఎవడో పేరు కూడా నాకు తెలియదు, మా వాడే, మా కులమే, మరి నాకు తెలియదు. చాలామంది రెడ్డి అని తోక తగిలించుకుంటున్నారు, అది కూడా నాకు గ్యారంటీ లేదు ఏ రెడ్డో వాడు. నేనైతే పంట కాపు, ఒరిజినల్గా చెప్తున్నా, నెల్లూరులో పంట రెడ్డి, పంట పాకనాటి, పెడకంటి, దేశూరి, మొటాటి వీళ్ళందరూ మాకు మా ఈక్వల్ క్యాస్ట్ అవన్నీ. వాడు ఏ రెడ్డి కూడా నాకు తెలియదు. వాడు చెప్తున్నాడు అందరూ వారసుల వల్ల గర్వపడుతుంటే తల్లిదండ్రులు, చంద్రబాబు నాయుడు గారికి మాత్రం nara lokesh గారు ఒక శని అంట. అంటే ఏం చేయాలి అంటే మర్డర్లు చేయాలన్నా, కేసులు పెట్టుకోవాలన్నా, లేకపోతే ఇంకేమన్నా ఊళ్ళో దొమ్మి దోపిడీ చేయాలన్నా? విచక్షణతో ఆలోచించండి, సంస్కారవంతంగా మాట్లాడండి, సమాజం పట్ల బాధ్యతతో వ్యవహరించండి. అంతేగాని ఇట్లాంటి గజ దొంగల్ని, దోపిడీదారుల్ని ప్రోత్సహిస్తే మీ బతుకులే అన్యాయం అయిపోతాయి, అంతకంటే ఇంకేం లేదు. ఏం చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు? 1 లక్ష 2 లక్షలు మీ ఇంటికి పంపించేస్తాను, మీ ముష్టిలాగా తీసుకొని బతకండి అని చెప్పట్లా.
1 లక్ష 2 లక్షలు నేను సంక్షేమం ఇస్తాను, అదేవిధంగా మీ బిడ్డలను బాగా చదివిస్తాను, నెలకు ఒక 50,000 సంపాదన మార్గం చూపిస్తాను అని చెప్తున్నాడు ఆయన. అంటే ఒక 6 లక్షల రూపాయలు, అంటే నెలకు ఒక 50,000 లెక్కన ఒక 6 లక్షల రూపాయలు సంపాదన వస్తుంది. 1.5 లక్షలు 2 లక్షలు సంక్షేమం వస్తే మీరు కోటీశ్వరులు అయిపోతారు కొద్ది కాలంలో అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు? మీకు లక్ష ఇస్తున్నాం, 2 లక్షలు ఇస్తున్నాం, ఈ సంక్షేమాలన్నీ కలుపుకొని అని చెప్తున్నారు. అదేవిధంగా ధరలు పెంచేశారు, మిమ్మల్ని ముష్టోళం చేశాడు. ఆత్మగౌరవంతో బతకండి అని lokesh గారు చెప్తున్నారు. మీకు బాగా చదువుకోండి, ఉన్నత విద్యను అభ్యసించండి, మీరు ఇంజనీర్లు కాండి, డాక్టర్లు కాండి, కలెక్టర్లు కాండి అని ఆయన చెప్తున్నాడు. మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము నెలకు 10,000 వేస్తాం, లేకపోతే సంవత్సరానికి 20,000 వేస్తాం, మీరు మేము వేసేదాకా కూర్చొని ఉండండి, పని లేదు బాట లేదు అని చెప్తున్నారు. దేనికి మీరు ఏ వైపు మొగ్గు చూపాలి? ఆత్మాభిమానం వైపు మొగ్గు చూపాలి. ప్రభుత్వ బాధ్యతగా ప్రజలకు అవకాశం కల్పించాలి, సంక్షేమం కూడా ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళ జీవన ప్రమాణాలను మెరుగుపరచాలి. అంతేగాని జనాల్ని ముష్టోళం చేసే వాళ్ళ వైపు మీరు తిరిగి ఆడు పెద్ద వీరుడు సూర్యుడు, lokesh గారికి ఏ అర్హత ఉంది అని చెప్పి వాడు కూడా మాట్లాడితే జనం కూడా గొర్రెలాగా చూడటం అనేది మంచి పద్ధతి కాదు. మీరు కూడా విజ్ఞానంగా ఆలోచించండి. మనం ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి, ఈ సమాజం పట్ల ఎవరు బాధ్యతగా వ్యవహరిస్తారు, ఎవరు మనకు ఒక మార్గనిర్దేశం చేస్తారని ఆలోచించండి. కానీ పిచ్చి పిచ్చి మాటలు ఎవడెవడో ఎవడెవడో మాట్లాడితే వాళ్ళ వలలో పడద్దు. దయచేసి అండి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని విన్నవించుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.